V1 news, వాస్తవాలకై ముందడుగు, 24/7.
If I ask any gents teacher, same ఉంటుంది, కానీ kitchen work and other work కొద్దిగా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది. ట్రైనింగ్ ఇస్తున్నాం, కానీ అదే లేడీస్ కి న్యాచురల్ గా ఇన్స్టింక్ట్ ఉన్నాయి. అంటే ఇది సైంటిఫిక్లీ ప్రూవ్డ్. సో ఏమున్నాయంటే మీ అందరూ you are better equipped to deal with any sensitive situation. ఎందుకంటే అదే న్యాచురల్ గా, బయాలజికల్ గా that instinct is there mentally. Second, working లో కూడా if I ask any gents teacher here and any ladies teacher here, me working hours లో కూడా చాలా తేడా ఉంటుంది. లేడీస్ టీచర్ అంటే మీ school 9 if you come, me morning will start from 6 o'clock లేస్తారు. పర్సనల్ గా ఒపీనియన్ కాదు, it is throughout country, it is throughout country. ఎందుకంటే ఇది ఒక సోషల్ స్ట్రక్చర్. కరెక్ట్ ఉందా లేదా అది debatable, okay, but this has become more of a social structure. కానీ స్పెషల్ గా as a teacher, when you teach the girls, మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఏం నేర్పాలి అంటే కిచెన్ పని నేర్చుకోవాలి. There is no yes or no to it, but studies are more important. అది చాలా ఇంపార్టెంట్. మీకు కిచెన్ పని తెలియక కూడా you will survive, it does not work. కానీ చదువు రాదు అంటే మీకు జాబ్ రాదు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. If I ask any gents teacher, same ఉంటుంది, కానీ kitchen work and other work కొద్దిగా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది. ట్రైనింగ్ ఇస్తున్నాం, కానీ అదే లేడీస్ కి న్యాచురల్ గా ఇన్స్టింక్ట్ ఉన్నాయి. అంటే ఇది సైంటిఫిక్లీ ప్రూవ్డ్. సో ఏమున్నాయంటే మీ అందరూ you are better equipped to deal with any sensitive situation. ఎందుకంటే అదే న్యాచురల్ గా, బయాలజికల్ గా that instinct is there mentally. Second, working లో కూడా if I ask any gents teacher here and any ladies teacher here, me working hours లో కూడా చాలా తేడా ఉంటుంది. లేడీస్ టీచర్ అంటే మీ school 9 if you come, me morning will start from 6 o'clock లేస్తారు. If I ask any gents teacher, same ఉంటుంది, కానీ kitchen work and other work కొద్దిగా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది. If I ask any gents teacher, same ఉంటుంది, కానీ kitchen work and other work కొద్దిగా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది. ట్రైనింగ్ ఇస్తున్నాం, కానీ అదే లేడీస్ కి న్యాచురల్ గా ఇన్స్టింక్ట్ ఉన్నాయి. అంటే ఇది సైంటిఫిక్లీ ప్రూవ్డ్.
So ఏమున్నాయంటే మీ అందరూ you are better equipped to deal with any sensitive situation. ఎందుకంటే అదే న్యాచురల్ గా, బయాలజికల్ గా that instinct is there mentally. Second, working లో కూడా if I ask any gents teacher here and any ladies teacher here, me working hours లో కూడా చాలా తేడా ఉంటుంది. లేడీస్ టీచర్ అంటే మీ school 9 if you come, me morning will start from 6 o'clock లేస్తారు. If I ask any gents teacher, same ఉంటుంది, కానీ kitchen work and other work కొద్దిగా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.